ఇటీవల జరిగిన తెలంగాణ రాష్ట్ర శాసనసభకు జరిగిన ఎన్నికలకు ముందు నాంపల్లి మండల కేంద్రంలో పూర్వపు తాలూకా కేంద్రమైన నాంపల్లి మండలాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని, నాంపల్లి మండల కేంద్రంలో డిగ్రీ కళాశాల, బస్సు స్టేషన్ నిర్మాణం చేయాలని వివిధ ప్రజా సంఘాలు, అఖిల పక్షాలు రెవెన్యూ డివిజన్ సాధన సమితి ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేస్తున్న సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి పాల్గొని ప్రసంగించారు. ఇటీవల జరిగిన తెలంగాణ రాష్ట్ర శాసనసభకు జరిగిన ఎన్నికలకు ముందు నాంపల్లి మండల కేంద్రంలో పూర్వపు తాలూకా కేంద్రమైన నాంపల్లి మండలాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని, నాంపల్లి మండల కేంద్రంలో డిగ్రీ కళాశాల, బస్ స్టేషన్ నిర్మాణం చేయాలని వివిధ ప్రజా సంఘాలు, అఖిల పక్షాలు రెవెన్యూ డివిజన్ సాధన సమితి ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేస్తున్న సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి పాల్గొని మాట్లాడుతూ, శాసనసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఓటర్లను ప్రలోభ పెట్టడానికి, ఎన్నికలలో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఆనాటి ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి హడావిడిగా నాగులమ్మ చెరువులో భూమి పూజ నిర్వహించి బస్ స్టేషన్ నిర్మాణం పనులు ప్రారంభించారు. అట్టి స్థలం ఇరిగేషన్ శాఖ పరిధిలో ఉండగా ఆ శాఖ నుండి ఎలాంటి అనుమతులు లేకుండానే బస్ స్టేషన్ పనులు ప్రారంభించడంతో ఇరిగేషన్ శాఖ ఇంజనీర్ అధికారులు అందుకు అభ్యంతరం తెలుపుతూ ఎఫ్టీఎల్ జోన్లో నిర్మాణం చేపట్టొద్దని, చేసిన పనులను పూర్తిగా తొలగించాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ అధికారులకు లేఖ రాశారు. ఇరిగేషన్ శాఖ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ అధికారులు నిర్లక్ష్యం చేయడంతో నాగులమ్మ చెరువులో కబ్జాదారులకు అడ్డు అదుపు లేకుండా పోయిందని ఆయన ఆరోపించారు. నాంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేయబోయే బస్ స్టేషన్ నిర్మాణం ప్రజలకు ఉపయోగకరంగా, ప్రయాణికుల సౌకర్యార్థం అనువైన స్థలం ఏర్పాటు చేయాలని, కొందరి స్వలాభం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకూడదని ఆయన అన్నారు.
మొత్తం చెత్తే, డంపింగ్. ఇదిగో.
నాంపల్లి మండల ప్రజానీకానికి నమస్కారం. ఈరోజు నాంపల్లి మండల కేంద్రంలో నాగులమ్మ చెరువు కబ్జాలకు, అదేవిధంగా మొత్తం అక్రమాలకు గురవుతూ ఉంది. దాంట్లో ప్రమాదకరమైనటువంటి విషయానికి సంబంధించినటువంటి కలుషితమైనటువంటి మొత్తం కూడా డంపింగ్ కేంద్రాలు పెట్టి మొత్తం పేపర్లు, ప్లాస్టిక్ మొత్తం కూడా జీర్ణించుకోలేని పరిస్థితి, చెరువు మొత్తం కూడా అగమ్య గోచరంగా తయారైంది. దాన్ని దారుణంగా తయారు కావడానికి కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం దాన్ని కబ్జాలు చేయాలని చూస్తూ ఉన్నారు. అదే రకంగా ఈ మధ్య కాలంలో ఈడ దీనికి సంబంధించినటువంటి నాంపల్లి రెవెన్యూ డివిజన్ కావాలని ఒక మంచి దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ప్రజా సంఘాలు మొత్తం కూడా దీక్షలు చేపట్టి ఇక్కడ రెవెన్యూ డివిజన్ కావాలి, ఇది అత్యధికంగా వెనుకబడ్డ ప్రాంతం అని చెప్పిన దిశలోనే ఆ బస్ షెల్టర్ కూడా కావాలి, డిగ్రీ కళాశాలలు కావాలని కోరిన సందర్భంలో మేము కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం గత ప్రభుత్వం సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు అప్పటికప్పుడు ఊరికనే శంకుస్థాపన చేసి ఈ దీక్షను విరింపజేయాలని ఏదో రకంగా వీళ్ళు సైడు ట్రాక్ చేయాలనేది, ప్రజల్ని మొత్తం కూడా సైడ్ ట్రాక్ చేయాలని వీళ్ళు చేసి అంత అబద్ధపు దీక్షలని కొంత తప్పుడు ప్రచారం కూడా చేసిరు. అదే తీర్పు ప్రజలు కూడా ఇచ్చిరు. ఇక్కడ నాంపల్లి ప్రజలు తీర్పు ఇచ్చిరు, ఖచ్చితంగా ఆయన ఇంటికి పంపించారు. నిజంగా అదే రకంగా ఆయనకు ప్రజల దృష్టి, ప్రజలకు సేవ చేయాలనే దృష్టి ఉంటే ఆయన తీసుకుపోయి నాగులమ్మ చెరువులో పెట్టాడు. నాగులమ్మ చెరువులో గతంలోనే కబ్జాలకు గురవుతుందని మేము చెప్పాము, దాని మీద ధర్నాలు కూడా చేసాము, న్యూస్లు ఇచ్చినాము సిపిఎం పార్టీగా. ఇక్కడ ఉన్నటువంటి నాగులమ్మ చెరువు 96 ఎకరాల 32 గుంటల భూమి ఇప్పుడు ఎంత ఉందో ఒకసారి ఇరిగేషన్ వాళ్ళకి తెలుసు ఎంత కబ్జాకు గురైందన్నది. మొత్తం కూడా 475 సర్వే నెంబర్లో 96 ఎకరాల 32 గుంటలు ఉన్నటువంటి భూమిని ఇప్పుడు ఎంత అయిందో ఇరిగేషన్ వాళ్ళకి గతంలో మేము సంప్రదించాము. అంబేద్కర్ సంఘాలు, యువజన సంఘాలు పోయి మొత్తం కూడా వాళ్ళకి ఇరిగేషన్ వాళ్ళకు లెటర్ రూపకంగా మేము సిపిఎం పార్టీ కూడా లెటర్ ఇచ్చాము. అది సంబంధించి ఇప్పుడు బస్టాండ్ కడదామని అది లోతులో ఉన్నటువంటి మొత్తం కూడా ఆ మట్టి తవ్వకాలలో మొత్తం కూడా చెరువు మొత్తం కూడా సారవంతమైన భూమి, చెరువులలో ఒండ్రు మట్టి రైతులు, ఒండ్రు మట్టి రైతుల పొలాల్లో చల్లేది మొత్తం కూడా కిందిలో భ్రమల్లో ఉన్నారు. ఖచ్చితంగా అవి నెరవేర్చాలి, ఆచరణలో సాధ్యపడాలి, ఖచ్చితంగా అదే నిర్మించాలని గత ప్రభుత్వం చేసిన తప్పులు చేయకుండా మంచి ప్రయోజనాల కోసం బస్టాండ్ మళ్ళీ ఇంకో అనువైన ప్లేసులు ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా పరిశీలించి అనువైన ప్లేసులు పరిశీలించి ఖచ్చితంగా బస్టాండు, అదేవిధంగా మేము కోరినట్టుగా రెవెన్యూ డివిజన్ చేస్తామని ఆ గతంలో హామీ ఇచ్చారు. వాళ్ళకు నిజంగా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు గెలిచింది కాబట్టి మాకు కూడా సంతోషంగా ఉంది. నాంపల్లి ప్రజలు కూడా అదే ఆశిస్తున్నారు, నాంపల్లి రెవెన్యూ డివిజన్ కావాలని, బస్టాండ్ కావాలని, అదేవిధంగా మన డిగ్రీ కళాశాల కావాలని, వెనుకబడ్డ ప్రాంతం ఇక్కడ పిల్లలు దూరం పోయి చదువుతూ ఉన్నారు, ఇవన్నీ చేయాలని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ బస్టాండ్కి సంబంధించి డిస్మెంటల్ చేసి దీనికి చర్య తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాం. నమస్తే.